గత జన్మలో నా బాస. Hi friends, good morning, welcome to my another vlog. So friends, ప్రస్తుతాన్ని మన షిరిడీలో అయితే ఉన్నాం అనమాట. సో నిన్నే రీచ్ అయినా మనకి టైమింగ్ అది ఓపిక లేకపోవడం వల్ల దర్శనం అయితే అవ్వలేదు. సో మార్నింగ్ ఫ్రెష్గా అయితే వెళ్దాం అనుకున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అలా అవుతుంది. సో అందరం రెడీ అయిపోయి కిందకైతే వచ్చేసాం. సో ఇక్కడ టిఫిన్ చేసి దర్శనంకి అయితే బయలుదేరిపోదాం అనుకున్నాం. ఇక్కడ మన సాయి ఆశ్రమం భక్తి నివాసం నుండి దర్శనానికి వెళ్ళడానికి చాలా వెహికల్స్, ఫ్రీ బస్సులు కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ నుంచి 1 to 2 kilometers అలా ఉంటుంది. సో బయట ఆటోలు కూడా ఉంటాయి. సో మనం టిఫిన్ చేసి ఇంకా బయలుదేరిపోదాం అని ఇంకా బయటకైతే వచ్చేసాం. సో టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అండ్ దోశ చెప్పాం. ఇడ్లీ వచ్చేసింది, నెక్స్ట్ దోశ. సో ఇక్కడ టిఫిన్ తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో టేస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. నిన్న నైట్ వచ్చాం ఇదే హోటల్కి, అది నచ్చి మళ్ళీ వచ్చాను అనమాట ట్రై చేద్దామని. సో ఇడ్లీ అయితే మెత్త మెత్తగా దూదులా ఉన్న నోట్లో పెడితే కరిగిపోతుంది అనమాట. సో ఆ దోశ, పూరి, చట్నీలు కానీ ఏది ఎంచడానికి లేదు, ప్రతిదీ హైలైటే. సో ఇక్కడ టిఫిన్ సెక్షన్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ దర్శనానికి వెళ్ళడానికి అయితే గుర్రం అయితే ఎక్కుతా అన్నారు. సో చూద్దాం ఎలా ఉంటుంది దీని మీద ఎక్స్పీరియన్స్ అని అందరూ వెళ్దాం అనుకున్నాం. ఫోన్ అక్కడ ఫోటో తీసుకుని ఇక్కడికి వచ్చి ఎక్కండి తన్నది కదా, వద్దు. గత జన్మలో నా బాస. వామ్మో తన్నిలాగా ఉంది. గుర్రం మీద ఎక్స్పీరియన్స్ బాగుంది. అది అలిగింది ఆ గుర్రం, అందుకే బుర్ర ఊపుతుంది.
పరిగెట్టాలంటే
అది
జాంబే.
వామ్మో
అమ్మా.
पाहिलं तुम्ही रात्री.
సో మొత్తానికి దర్శనం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక ఈ గుర్రం మీద ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుందన్నమాట. ఇంకా మాటల్లో చెప్పలేము, ఫుల్ ఎంజాయ్ చేస్తూ వచ్చాం. ఇంకా కాసేపు ఉంటే బాగుండు అనిపించింది. సో ఇక్కడ రైట్ సైడ్ బాబా గారి విగ్రహం అయితే దర్శనం ఇచ్చింది. చూడండి, కుండలో నీళ్ళు పోస్తున్నట్టు ఎంత అందంగా ఉందో. ప్లేస్ మాత్రం చాలా హైలైట్గా ఉంది. సో ఇక బాబా గారి దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూసినట్టయితే ఎన్నో నెంబర్ గేటు గట్రా అన్ని బోర్డు మీద మెన్షన్ చేస్తూ ఉంటుంది అనమాట. తెలియపోతే ఎవరికి అడిగినా కూడా చెప్పేస్తారు. సో ఫోన్లు ఏవి అలౌ చేయకపోవడం వల్ల లోపలైతే వీడియో తీయలేకపోయాను. సో అన్నీ లాకర్లో అయితే ఉంచేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయాం అనమాట. సో ఫ్రెండ్స్, బాబా గారి దర్శనం అయితే పూర్తయిపోయింది. సో చాలా బాగా జరిగిందనమాట దర్శనం అయితే మాత్రం. ఎక్కువ మంది లేకపోవడం వల్ల బేగనే పూర్తయిపోయింది. సో దర్శనం తర్వాత మనం నెక్స్ట్ వచ్చేసి ప్రసాదాలయకి అయితే వెళ్తున్నాం అనమాట, బాబా గారి అన్నప్రసాదం. సో ముందుగా ఎంతమంది ఉన్నా అన్ని టోకెన్స్ అయితే తీసుకుని వెళ్ళాలన్నమాట. ఇక భోజనం చేయడానికి అయితే లోపలికి వచ్చేసాం. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ భోజనశాల ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ ఒకేసారిగా 3500 మంది దాకా కూర్చుని అయితే తినొచ్చు. ఇక్కడ రోజు నిత్య అన్నదానం అయితే జరుగుతుంది కాబట్టి ఇన్ని వేల మందికి కూడా ఈజీగా అయితే పెట్టేస్తున్నారు. అండ్ ఇక్కడ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 నుంచి నైట్ 10 వరకు అయితే ఉంటుంది. ఇక ప్రసాదం తినేసి బయటకి అయితే వచ్చేసాం. ప్రసాదం మాత్రం చాలా బాగుందన్నమాట. మీరు ఎప్పుడైనా షిరిడి వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా ఈ ప్రసాదం అయితే తినడానికి రండి ఇక్కడికి. సో ఇక బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఏనుగు విగ్రహం చూసారా ఎంత బాగుందో, ఎంత రియలిస్టిక్గా ఉందో. సో ఇక్కడ ఫొటోస్ కూడా తీసుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే ఛత్రపతి శివాజీ గారిది ఆర్ట్ గ్యాలరీ అయితే ఉంటుందన్నమాట. సో సరదాగా ఒకసారి పైకి వెళ్ళి చూద్దామని అయితే వెళ్ళాం అనమాట. సో అక్కడ లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ ఫీజు అయితే 10 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో అది ఇచ్చి లోపలికి అయితే వెళ్ళాం. సో అక్కడ లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే మనకి శివాజీ గారు అప్పట్లో వాడిన కత్తులు ఖడ్గాలు ఒక మ్యూజియం లాగా అయితే ఉన్నది లైన్గా, బాగుంది. రైట్ సైడ్లో చూసుకున్నట్టయితే ఆర్ట్లో పెయింటింగ్ అనమాట, చాలా రియలిస్టిక్గా ఉన్నాయి. నేను అదే అలా చూస్తూ ఉండిపోయాను చాలాసేపు. సో అక్కడ వీడియో ఫొటోస్ ఏమైనా తీద్దామంటే వాళ్ళు అస్సలు ఒప్పుకోలేదన్నమాట. సో అవన్నీ చూసి బయటకు వచ్చి అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకుని ఇంకా కిందకైతే వచ్చేసాం. ఇక బయటకు వచ్చేసి క్యాబ్స్ ఏమైనా ఉన్నాయేమో అని చూసాం అనమాట శని సింగనాపూర్ వెళ్ళడానికి. ఇక్కడ నుంచి శని సింగనాపూర్ వెళ్ళడానికి 70 కిలోమీటర్స్ అయితే అలా ఉంటుంది. సో మాకు పర్ హెడ్ 250 అయితే చెప్పాడనమాట. ఇక జర్నీ విషయానికి వస్తే వెళ్ళడానికి 2.5 అవర్ అయితే పడుతుంది అనమాట. వెళ్ళడానికి 2.5 అవర్, రావడానికి 2.5 అవర్.
ఇక దర్శనం అది కలిపితే అలా 5 అవర్స్ అలా పడుతుంది. సో ఫైనల్గా శని షింగ్నాపూర్ అయితే రీచ్ అయిపోయాం. సో దిగ్గానే అక్కడే శుభ్రంగా కాళ్ళు అవి కడుక్కొని సో ఆ షాప్ దగ్గరికి వెళ్ళి లోపలికి ఏటేటి కావాలో అవన్నీ కొనేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయాం. సో ఓన్లీ శనివారం మాత్రం ఫుల్ రష్ అయితే ఉంటుంది అనమాట. సో ఈరోజు సోమవారం కాబట్టి పెద్దగా ఎక్కువ రష్ లేదు. సో హ్యాపీగా దర్శనం చేసుకుని వచ్చేయచ్చు. మంచి హారతి టైంలో అయితే వెళ్తున్నాం అనమాట. ఆ వ్యూ అది అదిరిపోద్ది ఇప్పుడు. ఇక్కడ ఉన్న శనీశ్వరుడి ఆలయం ఇండియాలోనే ఫేమస్. మరి శని షింగ్నాపూర్లో ఈ శనిదేవుడి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, 300 సంవత్సరాల క్రితం ఒక రోజు భయంకరమైన వర్షం పడింది. ఆ వర్షానికి ఆ ఊర్లో ఉన్న నది ఒడ్డున ఒక పెద్ద రాయి బయటపడింది. అయితే ఆ గ్రామ ప్రజలందరూ అసలు ఇంత పెద్ద రాయి ఏంటి అని ఒక కర్రపుల్లతో దాన్ని పొడవగా దాంట్లో నుండి రక్తం వచ్చింది. అదే రోజు ఆ ఊరిని పాలించే ఒక పెద్ద మనిషి కల్లోకి శనీశ్వరుడు కనిపించి ఆ నది ఒడ్డున చిన్న రాయి తన స్వరూపం అని చెప్పి తనకి ఒక గుడి కట్టాలని, కానీ ఆ గుడికి ఎలాంటి షెల్టర్ ఉండకూడదని ఆదేశించాడంట. సో ఆ ఊరి ప్రజలందరూ కలిసి ఆ రాయిని తీసుకొచ్చి ఊరి మధ్యలో ప్రతిష్ఠించారు. ఆ రోజు నుండి ఆ ఊర్లో ప్రతి ఇంటికి ఉన్న తలుపులను తీసేశారు. సో ఆ ఊర్లో ఏ ఇంటికి తలుపులు అనేదే ఉండవు. ఎందుకంటే వాళ్ళందరినీ ఆ శనీశ్వరుడే వాళ్ళ ఇళ్ళని వాళ్ళని కాపాడుతాడని ప్రగాఢ నమ్మకం అంట. సో ఇక్కడ స్టోరీ వచ్చేసి ఇది. సో ఇది చాలామందికి తెలుసు, కానీ కొందరికైతే తెలియదు కాబట్టి చెప్పాను అనమాట.
నమో వయం వైశ్రవణాయ కుర్మహే మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం వైరాజ్యం పారమేశ్వర ఈశా సార్వభౌమ సార్వాయిషంతారా పరారాత పృథివ్యై సముద్రపర్యంతాయ ఏకరాయితే తరస్తేష శ్లోకోభిహితో.
సో దర్శనం అది చాలా బాగా జరిగింది. అంతా కంప్లీట్ చేసుకుని బ్యాక్ టు షిరిడి అయితే బయలుదేరిపోయాం. సో దారిలో అలా భక్తి సాంగ్స్ వింటూ హ్యాపీగా షిరిడి అయితే రీచ్ అయిపోయాం. సో రీచ్ అవ్వగానే ఇక డిన్నర్ చేసి రూమ్కి వెళ్ళిపోవడం అనమాట. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదే ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. Thanks for watching. Bye bye.